Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనము గ్రూమింగ్ ఫ్యాషన్స్లో ఉన్నాము. ఆ, ఇక్కడ వచ్చేసి dresses ఉంటాయి, three piece sets and also sarees maintain చేస్తారనమాట. గోపాల్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది. సో మనం ఇక్కడ నుంచి ఫస్ట్ video, ఇంతకుముందు రీల్ చేసాము, ఇన్స్టా రీల్ చేస్తున్నాము, దాంట్లో త్రీ పీస్ సెట్స్ అన్నీ పెట్టాము.
యాహ్!
సో నెక్స్ట్ టైం sarees పెడదాము అన్నారు, ఈసారి అందుకే లాంగ్ video లో ఇంక్లూడ్ చేస్తున్నాం అనమాట. ఎలాంటి sarees ఉంటాయండి జనరల్గా ఇక్కడ?
కోరా ఆర్గన్జా ఉంది.
ఆ.
ఆహ్, గ గద్వాలు ఉన్నాయి.
మ్హూ.
ప్లస్ మంగళగిరి వెరైటీస్ ఉన్నాయి. కోటాస్‌లో sarees ఉన్నాయి. జార్జెట్ ఉన్నాయి. ఫ్యాన్సీలో లైట్ వెయిట్ sarees ఉన్నాయి.
ఓ.
ప్యూర్ ఆర్గన్జాస్ ఉన్నాయి. ఇలా వెరైటీస్‌లో మీకు.
మ్హూ.
So, all kind of varieties ఉంటాయి.
ఓ
స్టార్టింగ్ ఫ్రమ్ థౌసండ్ నుంచి range up to ten twelve thousand వరకు శారీస్‌లో.
వావ్, నైస్. అన్ని ఫ్యాన్సీ అనమాట. ఫ్యాన్సీలో మనకి ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు మెయింటైన్ చేస్తున్నారు. సో ఇట్లా కొంచెం పట్టు స్టైల్లో కానీ వర్క్ sarees అన్నీ ఉన్నాయి. అడ్రస్ ఇది
కేపీహెచ్‌పి మ్యామ్. ఇది నైన్త్ ఫేజ్ వస్తది.
okay, Gokul plots, Gokul plots.
Gokul Gokul plots. Prajaya opposite వస్తది.
Okay,
gated community ప్రజయ ఉంది. దాని ఆపోజిట్.
so address కూడా అందరికీ యాక్సెసిబుల్గా రీచ్ అయిపోవచ్చు. కేపీహెచ్బి సరౌండింగ్స్లోనే అండి, నియర్ బై ఉంటుంది. shopping కి వెళ్ళాలి అనుకుంటే మనకి ఇక త్రీ పీస్ సెట్స్ కూడా యూనిక్ మోడల్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ కొన్ని చూపించి చూశాను, మీకు చూపించే కన్నా కూడా యూనిక్గా అనిపించాయి. క్వాలిటీ అనమాట, మెయిన్ క్వాలిటీ మ్యాటర్స్ కాబట్టి. సో మనము ఫస్ట్ sarees తో స్టార్ట్ చేద్దాము. ఆన్లైన్ డెలివరీ ఉందా?
యాహ్! ఆన్‌లైన్ డెలివరీ ఉంది.
ఓకే, what ever number నేను స్క్రీన్ మీద ఇస్తున్నానో ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. సింపుల్ స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఇంటికి డెలివరీ చేసేస్తారు. సో స్టార్ట్ చేద్దామైతే.
యాహ్!
ఇది ఇది ఏ ఫ్యాబ్రిక్ అండి? స్టార్ట్ కోరా ఆర్గాన్జా.
ఇది కోరా ఆర్గన్జా.
సో sarees అనగానే జనరల్గా వెళ్ళామా, నచ్చిన తీసుకున్నామా అన్నట్లు ఉంటాం, కానీ ఫ్యాబ్రిక్ గురించి అంత డీటెయిల్డ్గా వెళ్ళం మనం లోపలికి. ఇది కోరా ఆర్గాన్జా అనమాట, టోటల్ వీవింగ్లోనే ఉంది.
ఇది మొత్తం బెనారసి వీవింగ్ వస్తది. అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ వస్తది మీకు ఇలా మొత్తం బొకెట్ స్టైల్‌లో లైట్ వెయిట్ ఉంటది. అది కూడా మీకు ఓవర్ లాక్డ్ వీవింగ్ మొత్తం.
Nice. Orange and also purple combination. ఇది ఎట్లా అండి ప్రైజెస్?
త్రీ థౌజండ్ ఉంది ఇది ప్రైస్.
ఓకే.
ప్రెసెంట్ మన స్టోర్లో ఆఫర్ నడుస్తుంది మ్యామ్. త్రీ థౌజండ్కి పర్చేస్ చేస్తే thousand up to thousand worth ఉన్న sarees ఫ్రీ.
ఓ నైస్. అంటే మనకి ఇది త్రీ థౌజండ్ రూపీస్ కదండి, ఏదైనా ఇది కాకపోయినా మీరు
ఏదైనా స్టోర్లో dresses కానీ sarees కానీ ఏదైనా త్రీ థౌజండ్ వర్త్ పర్చేస్ చేస్తే up to thousand rupees offer. అంటే ఏదో ఒక శారీ కానీ డ్రెస్ కానీ పిక్ చేసుకోవచ్చు.
so thousand up to thousand rupees worth dress కానీ శారీ కానీ పిక్ చేసుకోవచ్చు.
పిక్ చేసుకోవచ్చు.
ఇది ఈ లిమిటెడ్ టైం పీరియడా లేకపోతే
యా, అప్ టు ఫిఫ్టీన్త్ వరకు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు.
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు. సో లిమిటెడ్ టైం ఉంది, ఇంకా నాకు తెలిసి ఒక టెన్ డేస్ కూడా లేదు, టెన్ డేస్ ఉంది, ఎగ్జాక్ట్లీ టెన్ డేస్ ఉంది.
టెన్ డేస్ కూడా లేదు.
సో విజిట్ విజిట్ చేయండి. ఆన్లైన్లో కూడా ఉంటుందా ఈ ఆఫర్?
ఆన్లైన్ కూడా ఉంటుంది, video కాల్ చేసి డిజైన్స్ చెక్ చేసుకోవచ్చు.
డన్. సో దీంట్లో కలర్స్,
యా, దీనిలో కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఎయిట్ కలర్స్ వరకు ఉంటాయి.
వావ్,
బట్ మనం video లో ఎయిట్ చూపించలేం కాబట్టి సింగిల్ కలర్ చూపిస్తున్నాం ఇప్పుడు. ఇంకా మోర్ కావాలంటే video కాల్లో చూపిస్తాం.
ఇది ఇంకొకటి గ్యాప్.
ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది మష్రూమ్ సిల్క్ వస్తుంది. మష్రూమ్ సిల్క్కి ఇట్లా మంచి Banarasi weaving, contrast border combination.
సో
దీనికి బ్లౌజ్ కూడా ఇలా బుటీస్ కాంబినేషన్తో వస్తుంది మీకు బ్లౌజ్.
కాంట్రాస్ట్.
యా, కాంట్రాస్ట్ వస్తుంది.
సో ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ కాస్ట్లోనే అండి. ఇది కూడా త్రీ థౌజండ్ రూపీస్లోనే వస్తుంది.
త్రీ థౌజండ్ రేంజ్. దీనిలోనే కలర్స్ ఆప్షన్.
దీనిలో కలర్స్ ఉన్నాయి మళ్ళీ.
దీనిలో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. సో ఎయిట్ కలర్స్లో మనం ఇంకొక సెకండ్ ఆప్షన్ చూపిస్తున్నాం. ఇంకా మోర్ కలర్స్ కావాలంటే video కాల్లో కానీ స్టోర్ విజిట్ కానీ చేయండి.
ఇది ఇంకొకటి.
దీనిలోనే ఇది ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది, మీనాకారి బుటీస్. సో ఈ డిజైన్కి లా లోపల మీకు సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంటుంది. ఇట్లా
అవును, యాజ్ it is మనకి ఇదే డిజైన్ సెల్ఫ్లో కూడా వచ్చింది,
ఇదే డిజైన్ సెల్ఫ్లో వస్తుంది,
కాంట్రాస్ట్ బార్డర్.
Contrast border. దీనిలోనే ఇంకా కలర్ ఆప్షన్స్. దీనిలో కూడా ఎయిట్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మనమైతే ప్రజెంట్ త్రీ కలర్స్ చూపిస్తున్నాం video లో. నెక్స్ట్ ఇంకా మోర్ కలర్స్.
సో ఇవి వచ్చేసి గద్వాల్ sarees అండి. ఇప్పుడు మనం చూస్తుంది గద్వాల్లోనే వేరే వేరే డిజైన్స్ వచ్చాయి. టెంపుల్ బార్డర్స్లో కొన్ని చెక్స్ వచ్చాయి, కొన్ని ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి. ఇది ఓపెన్ చేద్దామండి.
యా, ఇది ఓపెన్ చేస్తాం.
కొంచెం బ్రైట్గా ఉంది కలర్ కూడా.
మస్టర్డ్ ఎల్లో, మీకు ఇలా మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది.
బుటీస్
సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్తో విత్ బా బార్డర్స్ వస్తాయి, big border and small border.
పళ్ళు. గద్వాల్లో ఇప్పుడు అగైన్ చాలా ట్రెండ్ మార్కెట్లో అడుగుతున్నారు గద్వాల్ గద్వాల్ అని. సో మనకి ఇక్కడ గద్వాల్ sarees కూడా ఇవి ఏ రేంజ్లో ఉండొచ్చండి?
ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ మా.
ఆహా,
ఈ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ మీద కూడా డిస్కౌంట్ అయితే ఉంది.
డిస్కౌంట్
ఇక మామూలుగా అయితే మన స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. సో శారీ వద్దు అనుకున్నా కానీ ఇలా కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా తీసుకోవచ్చు.
అలా తీసుకోవచ్చు. ఓ నైస్. సో ఇది ఇవైతే ఇది ఒక కలర్ ఓపెన్ చేసింది మనం ఇప్పుడు. అండ్ ఇది వన్ మోర్ కలర్, చాలా బాగున్నాయి. ఇదైతే నాకు పర్సనల్గా నచ్చింది. లైట్ షేడ్ అయినా కూడా కాంట్రాస్ట్ వచ్చింది, మధ్యలో అంతా చెక్స్ వచ్చాయి. లావెండర్కి మరూన్ కలర్.
Maroon colour.
ఎస్, డార్క్ చాక్లెట్ మరూన్కి రెడ్.
రెడ్.
ఇది స్నఫ్ అండి, స్నఫ్కి రెడ్ కాంబినేషన్ ఇచ్చారు.
డిఫరెంట్.
కలర్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి, రెగ్యులర్ కలర్స్ అయితే ఏది లేదు.
సో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో వాళ్ళు video కాల్లో కానీ స్టోర్లో కానీ వస్తే ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి దీనిలో.
ఓకే,
ఇవి మంగళగిరిలో పట్టు స్టైల్ వస్తుంది వివింగ్ తోటి,
మంగళగిరిలో మంగళగిరిలో కొంచెం ఆల్ వీవింగ్స్ వచ్చాయి.
గ్రాండ్గా కొద్దిగా వీవింగ్ స్టైల్ హ్యాండ్లూమ్లో
ఓకే,
ఇలా కాంట్రాస్ట్ బార్డర్ అండ్ దానికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఇలా లైన్స్ తోటి.
కాంట్రాస్ట్.
ఇది పళ్ళు.
ఓకే,
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
నైస్. ఇదంటే చూసే కన్నా ఓపెన్ చేస్తే బాగుంది శారీ. విడిగా ఇలా ఫోల్డ్లో చూస్తే మనకు అంత బ్యూటీ అర్థం కావట్లేదు. ఇది టూ ఫైవ్ ఏనండి?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
నైస్. ఇవన్నీ కలర్సే, ఇంకా చాలా ఉన్నాయి. మీకు జస్ట్ రిఫరెన్స్కి అసలు ఇవి ఇవి వెరైటీ ఉన్నాయని చూపిస్తున్నాం అంతే.
ఇంకా ఉన్నాయి దీనిలో కలర్స్.
టూ ఫైవ్లోనే మంగళగిరి పట్టు, ఉప్పాడ పట్టు ఇది.
పట్టు
దీంట్లో కూడా బ్రైట్ షేడ్స్ వచ్చాయి, మిగిలినవన్నీ వేరే వేరే షేడ్స్ చూసాం కదా, దీంట్లో బ్రైట్గా ఉంది.
మెజంతా పింక్, దానికేమో ట్రెడిషనల్ గ్రీన్ కాంబినేషన్ పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది, గ్రీన్కి బార్డర్ వస్తుంది.
కాంట్రాస్ట్ అండి, ఇంకా as usual మనకి contrast blouse వచ్చేస్తుంది.
Yeah contrast
ఇది ప్రైస్ వచ్చేసి two thousand అంతేనా?
two thousand rupees.
ఇవి కలర్స్, ఈ టూ షేడ్స్ దీనికి కాంట్రాస్ట్.
ఇందులో కలర్స్
శారీ కలర్ కాకుండా కొంచెం కాంట్రాస్ట్లో ఇచ్చారు బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది.
గ్రీన్, దీనికి పింక్ వస్తుంది బ్లౌజ్.
అవును, ఇది పైతానీ అండి, టిష్యూ పైతానీ.
యా పైతానీలో ఇలా టిష్యూ పైథానీ వస్తుంది, మొత్తం సాఫ్ట్ ఉంటుంది.
అండ్ ఇది పల్లువా?
పళ్ళు
పైతానీ కూడా క్రేజ్ మామూలుగా లేదు. అండ్ దీనికి
పళ్ళు దీనికి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది.
బ్రైట్ షేడ్ తీసుకున్నారు బార్డర్లో.
ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్యాక్ సైడ్ దాని వీవింగ్, ఇది రెడ్.
ఓకే, ఇదా? ఆహా, నేను ఇది అనుకున్నాను. ఓకే, ఆహా, రెడ్ కలర్లో బాగుందండి నిజంగా. నైస్, చాలా సాఫ్ట్ ఉంది. మనం చూసేందుకు కొంచెం టిష్యూ కదా, బ్యాక్ వెళ్తుంటారు, బ్యాక్ అడిగేస్తుంటారు కానీ బట్ టిష్యూ అయినా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. ఇవి ఏ రేంజ్లో అండి?
ఇది two thousand five hundred.
Two thousand five hundred.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
Colours ఉన్నాయా?
ఇది light lemon yellow plus red combination కదా, ఇది green and red combination and gold and red combination.
సో మనకి okay,
ఇది రెడ్ బార్డర్ కామన్గా వస్తుంది.
అన్నిటికీ రెడ్ బార్డరే.
ఇది పీచ్ షేడ్, కొద్దిగా ఆనియన్ పింక్ లాగా వస్తుంది.
Okay, yellow, green, light cream and peach pink combination, two thousand five hundred rupees. So ఇది ఏ వెరైటీ అండి?
ఇది నారాయణపేట ఫ్యాబ్రిక్ పట్టు, దానికి పైతానిక్ బోర్డర్స్ అంటే పళ్ళు వస్తుంది మీకు, పై పైథానీ వస్తుంది ఇలా.
ఓకే, పళ్ళు పైతానీలో వస్తుంది. ఓకే, చాలా సాఫ్ట్ ఉంది అసలు ఫ్యాబ్రిక్.
ఇది చూడండి పళ్ళు ఇలా రిచ్గా వస్తుంది పైతానీ పళ్ళు.
అండ్ బ్లౌజ్ అది
మీకు బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి.
శారీ అంతా మనకి ఇదే కలర్లో ఉంటుంది.
శారీ అంతా ఇట్లా మీనాకరీ బుటీస్ ఇట్లా మొత్తం పికాక్ లాగా వచ్చింది డిజైన్.
పికాక్ బుటీస్ వచ్చాయి. త్రీ షేడ్స్ ఉన్నాయండి. ఇవి మనం చూసింది కనకాంబరం షేడ్ అండ్ ఇవి టూ షేడ్స్. వన్ మోర్ ఇది కొంచెం మస్టర్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. ఇదేమో స్కై బ్లూ. అన్నిటికీ పర్పుల్ బార్డర్ ఇచ్చారు. అదే
పర్పుల్ బార్డర్ ఎస్.
వన్ మోర్ పైతానీ అండి,
ఇది పైతానీ పట్టు.
సాఫ్ట్ పైతానీ పట్టు.
ఇది సాఫ్ట్ పైతానీ పళ్ళు కూడా ఇలా వచ్చేస్తుంది మొత్తం పీకాక్స్ లాగా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్కి ఇలా బార్డర్ వస్తుంది,
హ్యాండ్స్కి వేసుకోవడానికి బ్లౌజ్ ఇచ్చి బార్డర్ ఇచ్చారనమాట, మునియా బార్డర్.
ముని బార్డర్ లాగా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ బుటీస్ వచ్చేస్తాయి విత్ బార్డర్.
ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది మొత్తం.
ఓకే, ఇలా ఉంటుందండి. సో లైట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి ఏమైనా శారీ నచ్చింది అనుకుంటే. సో ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ what ever ఇప్పుడు మనం ప్రైజెస్ చెప్తున్నాము వాటి మీద మళ్ళీ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. And three thousand above purchase చేస్తే బైబ్యాక్ మీకు one thousand rupees of worth dress కానీ శారీ కానీ రిటర్న్ తీసుకోవచ్చు మళ్ళీ.
అండ్ ఫైవ్ థౌజండ్కి పర్చేస్ చేస్తే fifteen hundred rupees worth up to.
అదొకటి. oh
And అదే సిక్స్ థౌజండ్ పర్చేస్ చేస్తే వాళ్ళు three thousand two two thousand worth sari తీసుకోవచ్చు.
two thousand rupees worth sari worth sari or dress తీసుకోవచ్చు.
ఇది
సో ఆల్మోస్ట్ మనకి చాలా పర్సంటేజ్ తగ్గుతున్నట్లే, మీకు అక్కడ డిస్కౌంట్ వస్తున్నట్లే.
ఏదో ఒకటి.
Limited time offer August fifteenth వరకే ఉందండి ఈ ఆఫర్, మిస్ చేసుకోవద్దు. అండ్ దీంట్లో ఇవి అవైలబుల్ టూ కలర్స్ అండి. ఒకటి డార్క్ గ్రీన్ షేడ్లో ఉంటుంది, ఇంకొకటి బ్రైట్ పింక్ షేడ్లో. నెక్స్ట్ స్కై బ్లూ, ఇది సిల్క్ కోట.
సిల్క్ కోటాస్.
అన్ని ఫ్యాన్సీ అన్నమాట. అన్ని ఫ్యాన్సీస్లో ఏ వెరైటీ కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది.
ఇలా పళ్ళు కూడా ఇలా వస్తుంది మీకు. బుటీస్ మొత్తం ఆల్ ఓవర్ జరీ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇలా contrast light sky blue.
So కొంచెం లైట్ షేడ్లో తీసుకున్నారు.
ఇది కొద్దిగా షేడ్ డిఫరెంట్ వస్తుంది అండ్ బ్లౌజ్లో చూపించే షేడ్ డిఫరెంట్ వస్తుంది. ఏదైతే పళ్ళు వస్తుందో అదే మోడల్ బ్లౌజ్. దీనిలో కలర్స్
కలర్స్ ఉన్నాయి, టూ మోర్ కలర్స్. ఇవి ఎల్లో విత్ సేమ్ బార్డర్ అనమాట.
ఇంకా మొత్తం ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? ఆహా, ప్రతి దాంట్లో అయితే కలర్స్ ఉన్నాయి, ఎయిట్ వరకు ఉన్నాయి అన్నిట్లో. మనం ఇక్కడ లిమిటెడ్గానే చూపిస్తున్నాం, కానీ మీరు ఇన్ కేస్ షాప్కి వచ్చినా లేదా video కాల్లో చెక్ చేసుకోవాలి అనుకున్నా ఇంకా కలర్స్ చూపిస్తారు. చాలా రిచ్గా ఉంటుంది. సిల్క్ కోటా కదా, కట్టుకున్నా కూడాను ఆ ఫీల్ బాగుంటుంది. ఇది ఏ ఉంటుంది ఫ్యాబ్రిక్? ఇది
ఇది కొద్దిగా డోలా సిల్క్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్, కొద్దిగా పట్టు షైన్ మిక్స్ అవుతుంది దీనికి.
డోలా సిల్క్. ఆహా, ఓకే
మంచిగా ఇట్లా డియర్స్ కాంబినేషన్తో వస్తుంది వివింగ్ అంతా. దీనిలో మన దగ్గర ఎలిఫెంట్స్ ప్యాటర్న్ ఉంది, పిచ్వాయ్ ప్యాటర్న్ ఉంది. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్, ఇక్కడ ఒక్కటి డిజైన్స్ మారుతాయి మీకు.
ఓకే, డియర్ ప్లేస్లో ఇంకా వేరే పిచ్ పై కానీ అట్లా వస్తాయి.
ఈ పిచ్వాయ్ వస్తుంది, ఎలిఫెంట్స్ వస్తుంది అలా.
కలర్ అయితే బాగుంది.
ఇది ఇందులో మీకు పళ్ళు కూడా కొద్దిగా రిచ్గా వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి మీకు బుటీస్ వచ్చేస్తుంది హ్యాండ్స్కి. ఇది పళ్ళు స్టా ఇక్కడ కట్టింగ్.
ఇది కట్ చెంగా?
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, మేబీ ఇది బ్లౌజ్. ఆహా, ఆల్ బుటీస్ వచ్చేసాయండి.
ఎస్, యా, బుటీస్ వచ్చి ఇట్లా బార్డర్ వస్తుంది.
నైస్.
బ్లౌజ్ కూడా రిచ్గా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ అవైలబుల్.
ఇప్పుడు మనం చూసింది
ఆరెంజ్ ఒకటి, ఇది ఒకటి, అండ్ ఇంకొకటి పర్పుల్ కూడా ఉంది దీనిలో.
ఓకే, పింగ్ చేయండి, వాట్సాప్లో అయినా మీకు షేర్ చేస్తారు.
ఇది Bengaluru silk fabric, light weight ఉంటుంది, స్మూత్ ఉంటుంది. సో దీనికి మొత్తం వివింగ్ వస్తుంది, ఇలా ప్యారెట్స్ మొత్తం శారీ అంతా ఉంటుంది ఆల్ ఓవర్. అండ్ పళ్ళు చూస్తే ఇలా రిచ్గా ఫ్లవర్స్తో వస్తుంది పళ్ళు.
ఓకే, బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ అండి మొత్తం.
యా,
లా దీంట్లో కలర్స్ ఉన్నాయి. మేము ఓపెన్ చేసింది అయితే లావెండర్ కొంచెం బాగుంది.
లావెండర్
అండ్ బ్లౌజ్ కూడా దానికి డార్క్ షేడ్ ఇచ్చారు అనేసి ఓపెన్ చేసాం.
డార్క్ పర్పుల్ ఇచ్చాడు లావెండర్కి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి వర్క్ ఎలా ఉంది, డిఫరెంట్గా పెయింటెడ్ స్టైల్లో వస్తుంది, బట్ దాని మీద కర్దానా వర్క్ వస్తుంది.
డిఫరెంట్గా.
ఇది
ఓకే, అది హ్యాండ్ దగ్గర వస్తుందా?
హ్యాండ్స్ రెండు వైపులో వస్తుంది. అండ్ వాళ్ళకి కావాలంటే బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ యూస్ చేసుకునేటట్టు కూడా వస్తుంది ఇలా.
బ్యాక్. మొత్తం త్రీ ఇచ్చారు, త్రీ ఇచ్చారు కాబట్టి హ్యాండ్స్కి రెండు, ఒకటి బ్యాక్ ఇచ్చుకోవచ్చు.
మొత్తం త్రీ ఇచ్చారు, బ్యాక్ వేసుకోవచ్చు, బాగుంటుంది.
సో దీంట్లో ఇంకా గ్రీన్కి కాంట్రాస్ట్ ఇచ్చారు అండ్ రెడ్కి కాంట్రాస్ట్.
ఇందులో కలర్స్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి దానిలో.
ఓకే, ఇవి పైతాని ప్యూరా
కంచి కంచి పట్టు మీద పైకి వస్తుంది,
బాగుందండి. ఫీల్ అయితే ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం బాగా అనిపిస్తుంది. డ్యూయల్ టోన్లో వచ్చింది,
డ్యూయల్ టోన్లో వస్తాయి. అండ్ ఇవి మీనా స్టై మునియా స్టైల్లో వస్తుంది మొత్తం బార్డర్.
మునియా బార్డర్ అనమాట. మనకి హెవీగా ఇచ్చిన ఆ లుక్ రాదు, సింపుల్గా కడి ఇచ్చి దాని మీద మునియా బార్డర్ వచ్చింది కదా.
బట్ ఇవి హైలైట్ బాగా వస్తుంది దీనిలో మీకు.
అవును, బర్డ్స్ అంతా థ్రెడ్ వీవింగే.
బర్డ్స్ అన్నీ హైలైట్ వస్తుంది దాని మీద. సో శారీ అంతా ఇలానే ఉంటుంది.
సారీ అంతా చూడండి, మనకి ఇలా లిఫ్ట్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది.
ఇది మామూలుగా మార్కెట్లో మనకి ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటుంది.
ఓ
సో ఇది మన దగ్గర eight thousand five hundred eight thousand five hundred.
eight thousand five hundred రూపీస్లో. కలర్స్ అయితే బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది పింక్, ఇదేమో cream.
Cream with red combination.
ఇది బ్రైడ్స్కి కూడా బాగుంటుంది ఈ కలర్. ఎక్కువ వైట్ క్రీమ్ ప్రిఫర్ చేస్తున్నారు కదా, ఇదైనా బాగుంటుంది, ఈ కలర్ అయినా బాగుంటుంది.
అది gold లాగా మస్టర్డ్ ఎల్లోనే gold షేడ్లో ఉంటుంది.
షైన్ వచ్చింది, gold షైన్తో వస్తుంది.
దానికి పింక్.